ఓం నమో వెంకటేశాయ. Welcome to Lakshmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం రోజువారీ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకి senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని ఆగస్టు మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఆగస్టు మంత్కు సంబంధించి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ ఈ రోజు మధ్యాహ్నం 2:59 కల్లా ఈ టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన ttdevasthanams.ap.gov.in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ కేటగిరీస్లో టికెట్స్ని బుక్ చేసుకునే వారు మీరు అప్లోడ్ చేసే సర్టిఫికేట్ అనేది 1 MB లోపు JPG లేదా PNG ఫార్మాట్లో ఉండాలండి. ఈ టికెట్స్ని ఎవరెవరు ఏ ఏ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేసి బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి పూర్తి వివరాలతో లైవ్లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ వీడియో కామెంట్ సెక్షన్లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే నిన్నటి రోజున అనగా మే 22వ తారీఖు బుధవారం రోజున 80,048 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 35,403 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 4,17,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే కొనసాగుతూ ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చిన భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట ఫ్రీ దర్శనం క్యూ లైన్లో ఏటీసీ సర్కిల్ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్లో జాయిన్ అవుతున్నారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 15 నుంచి 20 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యే ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం ఎస్ఎస్టీ టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా అంజలి గారు అంగప్రదక్షిణం టికెట్ ప్రైస్ ఎంత ఉంటుంది సిస్టర్ అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవా టోకెన్స్ అనేవి ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు ఒక్క రూపాయి కూడా అమౌంట్ పే చేయాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ రామయ్య గారు ఆఫ్లైన్ అంగప్రదక్షిణం టికెట్స్ ఎక్కడ ఇస్తారు అని అడుగుతున్నారు. అంగప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి ఆఫ్లైన్లో తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఎక్కడా కూడా ఇవ్వడం లేదండి. ఈ టికెట్స్ అనేవి కేవలం ఆన్లైన్లో మాత్రమే బుక్ చేసుకోవాలి. ఆన్లైన్లో కూడా ఆగస్టు మంత్ వరకు ఈ అంగప్రదక్షిణం టికెట్స్ కంప్లీట్గా బుక్ అయిపోవడం జరిగింది. సెప్టెంబర్ మంత్కు సంబంధించిన అంగప్రదక్షిణం టోకెన్స్ని భక్తులు బుక్ చేసుకోవడానికి నెక్స్ట్ మంత్ అంటే జూన్ మంత్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఆ టోకెన్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ శ్రీలక్ష్మి గారు, madam caution deposit refund not credited in my account when I vacate room since Sunday, what shall I do madam అని అడుగుతున్నారు. అకామిడేషన్ ని బుక్ చేసుకునేటప్పుడు మీరు అడ్వాన్స్ గా పే చేసిన కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది మీరు ఆ రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యి తిరిగి రూమ్ చెక్అవుట్ చేశాక, అంటే రూమ్ ఖాళీ చేసిన 5 to 7 bank working days లో ఆటోమేటిక్ గా మీ బ్యాంక్ అకౌంట్ కి ఆ కాషన్ డిపాజిట్ అమౌంట్ అనేది రీఫండ్ అయిపోతుందండి. అలాగే నెక్స్ట్ విజయ్ భాస్కర్ రెడ్డి గారు, నమస్తే లక్ష్మి గారు, పవిత్రోత్సవం టికెట్ ఒకరికి తీసుకుంటే అకామిడేషన్ ఇస్తారా లేదా 2 టికెట్లు తీసుకోవాల్సిందేనా అని అడుగుతున్నారు. మామూలుగా సింగిల్ పర్సన్ కి రూమ్స్ అనేవి ఇవ్వరండి, కేవలం లాకర్స్ మాత్రమే ఇస్తారు. ఈ పవిత్రోత్సవం సేవా టికెట్స్ ని కూడా మినిమం మీరు 2 మెంబర్స్ కి బుక్ చేసుకుంటేనే అకామిడేషన్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు 2 మెంబర్స్ కి కాకుండా కేవలం 1 మెంబర్ కి మాత్రమే, అంటే ఒకరికి మాత్రమే ఈ పవిత్రోత్సవం టికెట్ ని బుక్ చేసుకుంటే మీరు తిరుమలకి వచ్చాక లాకర్ మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది, రూమ్ అనేది ఇవ్వరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కనుక ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.